ఇక 15 రోజులలోనే ఓటర్ ఐడి కార్డు అట. ఇదివరకు గతంలో మనం ఓటర్ ఐడి కార్డు ఒకసారి అప్లై చేస్తే అది ఎప్పుడు వస్తుందో కూడా తెలియకపోతుండే. ఇప్పుడు 15 రోజులలోనే ఓటర్ ఐడి కార్డు ఇవ్వడానికి అయితే ప్రభుత్వం సన్నద్ధమవుతుందట. 15 రోజుల్లోనే voter card కొత్త ప్రక్రియను ప్రారంభించిన ఈసీ ఐడిలో సవరణలు కూడా ఇదే వర్తింపట. ఐడి అంటే ఐడి కార్డులు ఏమైనా చేంజెస్ చేయాలంటే కూడా, అప్డేట్ చేయాలంటే కూడా ఇదే 15 రోజులు వస్తుందట. దానికి సంబంధించిన పూర్తి వివరాలు ఒకసారి చూద్దాం. సో ఓటర్ ఐడి ఇకపై తీసుకోవడం పెద్ద సమస్య కాదు, 15 రోజులు వస్తుంది. ఓటర్లకు ఐడి కార్డులు అందించేందుకు ఎన్నికల సంఘం ఈసీ నూతన విధానాన్ని తీసుకొచ్చింది. దరఖాస్తు చేసిన 15 రోజుల్లోనే voter card జారీ చేయనుంది. అలాగే ఓటర్ ఐడిలో సవరణలు, ఇతర మార్పులు చేసుకునే వారికి కూడా ఇదే విధానం వర్తించనుంది. దీనికోసం ఈసీ స్టాండర్డ్ ఆపరేటివ్ ప్రొసీజర్ను ప్రవేశపెట్టినట్టు తెలిసింది. ఇది ఎలక్టోరల్ రిజిస్ట్రేషన్ ఆఫీసర్ ద్వారా ఈసీఐసి జనరేషన్ నుంచి సపోర్ట్ డిపార్ట్మెంట్, పోస్టల్ డిపార్ట్మెంట్ ద్వారా ఈపీఐసి స్టేటస్ను ట్రాక్ చేస్తుంది. దీనిపై ఓటర్కు ఎస్ఎంఎస్ ద్వారా కూడా ప్రతి దశలో సందేశం పంపిస్తారు. దీని ద్వారా 15 రోజుల్లోనే voter card అందించేందుకు వీలవుతుంది. దీనికోసం ఈసీఐ ఇటీవల ప్రారంభించిన ఈసీఐనెట్ ప్లాట్ఫామ్లో ఒక ప్రత్యేక IT module అయితే ప్రవేశపెట్టారు. సాఫ్ట్వేర్లో కొంత టెక్నాలజీని జోడించడం ద్వారా దీంట్లో ఐడి కార్డు, ఓటర్ ఐడి అనేది తొందర రాబోతుంది 15 రోజులకి. ఎవరైనా రాని వాళ్ళు ఇప్పటికి కూడా అప్లై చేసుకోవచ్చు ఓటర్ ఐడి.